చెప్తాము. మాకు తక్కువ వస్తే గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు కూడా ఫండ్స్ చేస్తామని చెప్పారు. ఓకేనా? కాబట్టి మీ ఆర్డబ్ల్యూఎస్ మీ ఊరు గుర్తుపెట్టినాడు, మీ ఊరికి నేను ఎంపీ గారు ఇద్దరు వస్తాం, నేను ఇద్దరు. ఓకేనా?
ఈ సంవత్సరం హ్యాండ్ పంప్స్ క్రాష్ ప్రోగ్రామ్ ద్వారా రిపేర్ చేస్తే స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి దానికి అలవాటు పడ్డారు కాబట్టి ఆ హ్యాండ్ పంప్స్ ను ఉపయోగించకపోవడం వల్ల కూడా అవి స్ట్రక్ అయ్యి మళ్ళీ చెడిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి అవి కూడా రెండు వందల ఇరవై హ్యాండ్ పంప్స్ ఉన్నాయి. దాంట్లో వన్ ఫార్టీ ఫైవ్ పని చేస్తున్నాయి, వన్ ట్వంటీ ఫైవ్ అండర్ ఉన్నాయి. దానికి స్పేర్ పార్ట్స్ మన మండలం ద్వారా మూడు లక్షల రూపాయలు వ్యయం చేసి స్పేర్ పార్ట్స్ కూడా తెప్పించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పదిహేను రోజులకు ఒకసారి క్లోరినేషన్ జరుగుతుంది, సక్రమంగా పనిచేస్తున్నాయి. ఒక ట్యాంక్ మాత్రం గోగుంట విలేజ్ లో ఎక్స్పాండింగ్ స్టేజ్ లో ఉంది, అంటే పడిపోయే స్టేజ్ లో ఉంది. అదొకటే.
మా ఎంపీ గారు కూడా చెప్పాను నేను. తర్వాత మీ సర్పంచ్ నిధులు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి దయచేసి రిక్వెస్ట్ రిక్వెస్ట్ ఇది ఎంపీడీఓగా మీరు ఆ రిపోర్ట్ తయారు చేస్తున్నారు మన ఆఫీస్ స్టాఫ్ అంతా. మన యూఆర్టీ మేడం గారు, ఏఈఆర్డబ్ల్యూఎస్ గారు అందరూ వెళ్ళి స్పాట్లో వెళ్ళి చేస్తున్నారు. మీరు కూడా దయచేసి ఏమైనా చెప్తే మా యూఆర్టీ మేడం గారికి, మా ఏఈఆర్డబ్ల్యూఎస్ గారికి ఇస్తే అవి కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. మేడం గారు ఇందాక చెప్పినట్లు యువ సర్పంచ్ గారు ఫండ్స్ ఎక్కువ తెస్తారంట మేడం గారు, ఫండ్స్ సమస్య లేదు. కాబట్టి దయచేసి మన శాసనసభ నియోజకవర్గం మీ అందరూ గౌరవ శాసనసభ్యులు క్లాస్ కొట్టండి ఒకసారి. ఎందుకు కొట్టాలని చెప్తా, కొట్టండి క్లాస్. శాసనసభ్యులు గారు ఆమె మన రాష్ట్ర మన శాసనసభ నియోజకవర్గానికి అధికార పార్టీ ఎమ్మెల్యే. ఎమ్మెల్యే గారంటే సమస్యల మీద అసెంబ్లీలోను మరియు నారా లోకేష్ గారికి ప్రతి ఒక్కరికి సమస్యల మీద తెలియజేస్తున్నారు, అంటే పేపర్లు చూపించారు. సో అందులో భాగంగా ఏదో సమస్య లేదు కాబట్టి డ్రింకింగ్ వాటరు, ముఖ్యంగా కాలువ అది చెప్పాలా, ఇంకోటి మీ అందరికీ చెప్పాలా దయచేసి. మన మండలంలో ఒక ఒక ప్రాంతం ఉంది, సమస్యలతో కూడుకున్న ప్రాంతం. అది నేను వెళ్ళి చూశాను, అదే మన నాగులు కూడా తాండా. సో ఆ గ్రా గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా డ్రైన్స్ గుర్తించడం జరిగింది, అక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ గుర్తించడం జరిగింది. మా గౌరవ ఎంపీటీసీ కూడా ఉన్నారు ఇక్కడ. ఏమ్మా ఎంపీటీసీ సోదరి ఉన్నాను కదా, సో మీ ఊరు సమస్యల మీద ఊరికి మూడు సార్లు పోయాను, అవన్నీ తీసి చెప్తా చెప్తా బాబు బాబు నానా. కాబట్టి దయచేసి దయచేసి మీ నాగులు కూడా తాండాన్ని కూడా మేము గుర్తించినాము. మీకు మేము ఎంపీడీఓగా అంతకుముందు.